అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములండి. మీ ముందుకు రావడానికి ప్రథమమైన కారణం, Telugu ex Christian channel Praveen Kumar అనే దుర్మార్గపు వెధవ, ఈ వదురుబోతు కుక్క అన్యాయంగా బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు వారి మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ అనేకమైన వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పటి వరకు వీని తెలుగు ex Christian channel నందు 426 వీడియోలు తీస్తే దాదాపు 400 వీడియోలు వీడు బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తాడు తప్పించి వీడు ఎలాంటి వాళ్ళ గ్రంథాల గురించిన గొప్పతనం ఎప్పుడు చెప్పడండి. ఈ మధ్యనే ఈ దుర్మార్గుడు ఓ క్రైస్తవుడా మేలుకో అంటూ ఒక పాంప్లెట్ విడుదల చేయడం జరిగిందండి. ఓ క్రైస్తవుడా మేలుకో అంటూ ఒక 10 పేపర్లు కలిగిన ఈ చిన్న పాంప్లెట్ను విడుదల చేయడం జరిగింది. ఈ పాంప్లెట్లో వీడు ఏమని రాస్తున్నాడంటే, బైబిల్లో ఉన్న దేవుడు రాక్షసుడు అంటూ వాడు చెప్పడం జరుగుతుందండి. దుర్మార్గుడు వాడు ఒక ఐదు ప్రశ్నలు అడగడం జరిగింది. ఒకసారి మనం చాలా ప్రశ్నలు అడిగినాడు. ఒక నాలుగిటికి ఇప్పుడు ఈరోజు మనం చూద్దాం. పాస్టర్లు చెబుతున్న బైబిల్లో లేని అజ్ఞానపు సిద్ధాంతాలంటూ వాడు పెద్ద టైటిల్ పెట్టడం జరిగింది. పాస్టర్లు చెబుతున్న బైబిల్లో లేని అజ్ఞానపు సిద్ధాంతాలంటూ మొదటి ప్రశ్న, మనం ఇప్పుడు చేసే పాపాల కోసం 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు చనిపోవడం ఏమిటి? మనం ఇప్పుడు చేస్తున్న పాపాల కోసం 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు చనిపోవడం ఏమిటి? అంటే మనం పుట్టక ముందే పాపాలు చేస్తారని ముందే నిర్ణయించుకున్నాడా దేవుడు అంటూ అడగడం జరుగుతుంది. ఇక రెండోదిగా రక్తంతో కడగడం ఏమిటి? పరిశుద్ధ రక్తమేమిటి? మూడోదిగా పాపులను రక్షించడానికి దేవుడు రావడం ఏమిటి? ఒకరు చేసే పాపానికి ఇంకొకరిని బలివ్వడంలో ఏమైనా న్యాయం ఉందా? ఇక నాలుగోదిగా ఎన్ని పాపాలు చేసి యేసుని నమ్మితే, ఎన్ని పాపాలైనా చేసి యేసుని నమ్మితే పరలోకం అంటారు, ఎన్నో పుణ్యాలు చేసి యేసుని దేవుడిగా నమ్మకపోతే నరకం అంటారంటూ వీడు తన పాంప్లెంట్లో మధ్యలో రాయడం జరిగిందండి. ఈ అజ్ఞానునికి బైబిల్ గురించిన కనీస జ్ఞానం లేదండి వీడికి. ఈ Telugu ex Christian Praveen Kumar గారికి బైబిల్ గురించిన ఓనామాలు రావండి. వీడి తాత పాస్టర్ అంటాడు, వీడి తండ్రి, వీడు మేము చిన్నప్పంచెల్లే పుట్టు క్రైస్తవులం అని చెప్తూ Telugu ex Christian channel అని పెట్టడం జరిగిందండి. ఈ దుర్మార్గుడు ఎంతో దుర్మార్గుడో రెఫరెన్స్లతో సహా వీడు అడిగే ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్తానండి. వీడు ఎవడని మనం ఆలోచించగలిగేది ఉంటే శివశక్తి ఛానల్ కరుణాకర్ సుగ్గున, ఈ బ్రోకర్ కరుణాకర్ సుగ్గున కానీ చెంచాగాడే ఈ ప్రవీణ్ కుమార్ గాడు. ఈ హిందూ జనశక్తి లలిత్ కుమార్, ఈ తెల్లపంది లలిత్ గాడు కానీ, ఈ బ్రోకర్ కరుణాకర్ గాడు కానీ, ఇంకెంతమంది అన్యాయంగా బైబిల్ని, యేసుక్రీస్తు వారిని అవహేళన చేస్తూ అవమానపరుస్తూ మాట్లాడుచున్నారో ఈ దుర్మార్గులందరితో పాటు ఈ ప్రవీణ్ కుమార్ గాడు కూడా ఒక నంబర్ 1 దుర్మార్గుడేనండి.
వీనికి బైబిల్ గురించిన జ్ఞానం లేదు, కానీ ఏదో పెద్ద స్కాలర్ లెక్క ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. నీకు బైబిల్ మొత్తం చదివినా కాబట్టే బైబిల్ వదిలిపెట్టినా అంటూ పచ్చి అబద్ధాలు చెప్తున్నాడండి. వీనికి బైబిల్ గురించిన కనీస జ్ఞానం లేదండి.
ఎవరు వచ్చి చెప్పినా మాయ మాటల్లో పడకండి.
ఇటు పట్టుకో, ఇటు తిప్పి పట్టుకో.
ఇది చదవండి అమ్మా. మేము అంటే నేను కూడా క్రిస్టియన్నే, కానీ బైబిల్ మొత్తం చదివిన తర్వాత బైబిల్లో మంచి విషయాలు ఏం లేవమ్మా. ఆయన యేసు ప్రభు దేవుడు కాదు. అది మొత్తం చదివినాక అర్థమైంది. సరే, అది పుస్తకం మీరు చదవండి, బైబిల్ రెండు పక్క పక్క పెట్టి చదవండి.
మీకు డౌట్స్ ఉంటే ఫోన్ చేసి అడగండి.
నాకు అందులో యూట్యూబ్ ఛానల్ అది చూడండి, ఓకేనా? అది అంటే మీరు బైబిల్లో యేసు ప్రభు దేవుడు కాదు, బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు,
పాప చదివి అమ్మ వాళ్ళకి వినిపించు. వాళ్ళు ఎవరైనా చెప్తే వినబాకండి నువ్వు కూడా.
ఓకేనా? అంతకంటే ముందు బైబిల్లో ఉన్న దరిద్రం మొత్తం మీరు తెలుసుకోండి. మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మీ స్నేహితులు హిందువులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ చెప్పండి, ఓకేనా?
ఆ మాయలో పడకండి.
ఆ మాయలో పడకండి.
ఓకేనమ్మా?
జాగ్రత్త అమ్మా.
ఇప్పుడు మేము సువార్త ప్రకటించబోతుంది పాస్టర్ వాళ్ళ కూతురి ఇల్లు. చూద్దాం.
మీరు ఎంతవరకు చదువుకున్నారమ్మా? ఓకే, ఇది చదవండి. 2 నిమిషాలు నా గురించి చెప్తాను. నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్లో పెరిగి వచ్చిన వాడిని. నేను బైబిల్ మొత్తం చదివా. ఆ బైబిల్ మొత్తంలో ఆయన దేవుడిలాగా అనిపించలే. అది బైబిల్ పనికొచ్చే పుస్తకం కాదు. మీరు ఏది ఓపెన్ చేసినా నరకడము, రక్తపాతము, చంపడము, హింస, మారణకాండ తప్ప మంచి విషయాలు ఏం లేవు, ఓకేనా?
905.
మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అంటాడు, అవునా కదా సార్? అవునా కదా? మనం ఎప్పుడు పుట్టాం?
ఆయన ఎప్పుడు పుట్టాడు?
1980లో 90లో పుట్టామనుకో. మరి యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు?
ఆయన ఎప్పుడో పుట్టి ఇప్పుడు పుట్టిన వాళ్ళకు రక్తం కార్చారంటే మన లాజికల్ ఉందా?
లాజికల్ గా ఉందా? మీ ముత్తాత ఉన్నారు అనుకోండి, నా మనవరాలు పుట్టక ముందే అప్పు చేస్తుంది, అప్పు చేస్తుంది కాబట్టి మేము ముందే ఇస్తున్నాను అంటాడా? మీ పుట్టక ముందే మీ ముత్తాత డబ్బులు ఇచ్చేస్తాడా? మీరు పుట్టాలి, పుట్టి అప్పులు చేయాలి, ఆ తర్వాత అవి తీర్చాలి కదా. మీరు పుట్టక ముందే అంటే మనం పుట్టక ముందే మన పాపల కోసం ఆయన చచ్చిపోతాడా? నేనేమంటున్నా అంటే ఒక మాట మీకు నేను మీకు 2 పాయింట్లు చెప్తాను. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి అని ఒకసారి మీ పాస్టర్ గారిని అడగండి.
టీపీ గూడూరులో ఉంటుంది.
మా తాత కూడా, మా చిన్న తాత కూడా పాస్టరే అమ్మా.
అందుకని నేను ఇప్పుడు మీరు చెప్పేదాన్ని నేను అసలు.
మా ఇంటి పక్కన ఒక అంకుల్
నమ్మద్దు, నన్ను నమ్మద్దు, ఒక నిమిషం ఆగు. ఈ అమ్మాయిని నమ్మద్దు, నన్ను నమ్మద్దు, మీ బైబిల్ నమ్మండి. బైబిల్లో మంచి విషయాలు ఎందుకు తెలుసుకోండి. మీకు నిజంగా బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి, ఇది నిజంగా పనికొచ్చేది ఉంటే మీ చర్చికి వెళ్ళండి హ్యాపీ. ఇది నిజంగా అవును, బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి చూడండి అమ్మా. సో మనకు సార్ గారు మనకు ధైర్యం ఇక్కడ కొండంత బలం ధైర్యం ఉంది, మీరేం భయపడద్దు.
శివాలి అక్క బాగా సపోర్ట్ చేశారు.
శివాలి మేడం గారికి అయితే ఓపికకి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఓపికగా పేషెన్స్ గా ఇంటింటికి వెళ్ళి చెప్పింది. దరిద్రం ఏంటంటే పాస్టర్ కూతుర్లకే చెప్పింది, <laughs> పాస్టర్ కూతురు అని తెలియక పాస్టర్ కూతుర్లకే అని చెప్పింది.
అందుకే నా తమ్నీలు ఏమని పెట్టానంటే, 2000 సంవత్సరాల క్రితం రక్తం కార్చి చనిపోయి లేచిన, 2000 సంవత్సరాల క్రితం రక్తం కార్చి చనిపోయి లేచిన యేసుక్రీస్తు ప్రభువు నేడున్న మనుషుల పాపాలను రక్తంతో కడగడమేమిటి, ఇది ఎలా సాధ్యం అంటూ తమ్నీలు పెట్టి వీనికి ఫోటో పెట్టడం జరిగిందండి ఈ ప్రవీణ్ గారిని. వాస్తవానికి మనం ఒకసారి ఆలోచించగలిగేది ఉంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు నేడున్న మనుషుల కోసం రక్తం పెట్టడం ఏంటిది అని చెప్పి వీడు అడుగుతున్న ప్రశ్నకు ఒకసారి మనం ఆలోచించగలిగేది ఉంటే, ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ 26 జనవరి 1950లో, 26 జనవరి 1950లో ఇంప్లిమెంట్ అయ్యడం జరిగిందండి. ఈ 50లో ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాస్తే 1950లో ఇంప్లిమెంట్, అంటే ఇప్పటికి దాదాపు 74 సంవత్సరాల క్రితమే ఇంప్లిమెంట్ అయిందండి. నేను 80లో పుట్టిన, అంటే 50లో పుట్టిన, 50లో రాయించిన కాన్స్టిట్యూషన్కు నాకేమి సంబంధం? నేను 80లో పుట్టినా కదా, నాకంటే 30 సంవత్సరాలు ముందే కాన్స్టిట్యూషన్ రాయించబడ్డది, రాజ్యాంగం రాయించబడ్డది, దానికి నాకేం సంబంధం? నేను పుడతానని, నేను పెరుగుతానని, నేను క్రైమ్ చేస్తానని చెప్పి దాన్ని రాయడం ఏమైనా న్యాయమా అంటే ఎంత హాస్యాస్పదమో. ఈ ప్రవీణ్ కుమార్ గారు అడిగేది కూడా అదే విధంగా పిచ్చి ప్రశ్న అండి. మనుషులు పుడతారని తెలుసు, పెరుగుతారని తెలుసు, మనుషుల వల్ల తప్పిదాలు జరుగుతాయని తెలుసు కాబట్టి కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. మర్డర్ కేసా, రేప్ కేసా, లేకుంటే 420 కేసా, చీటింగ్ కేసా, అన్ని దానిలో పొందుపరచడం జరిగిందండి. మరి ఇప్పుడున్న మనుషులు, ఇప్పుడున్న 800 కోట్ల ప్రపంచ జనాభా దాదాపు దీంట్లో ఒక 700 కోట్ల కంటే మనుషులు పుట్టక ముందుకే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాయించడం జరిగింది. అంటే 700 కోట్ల మంది లేనప్పుడే భారత రాజ్యాంగం రాయించబెట్టడం జరిగింది కాబట్టి రాజ్యాంగం ఏ విధంగా కరెక్ట్ అవుతుందని అడిగితే ఎంత మూర్ఖత్వమో, ఈ ప్రవీణ్ కుమార్ గారు అడిగే ప్రశ్న కూడా అదే విధంగా మూర్ఖత్వం అండి. 2000 సంవత్సరాల క్రితం చనిపోయిన యేసుక్రీస్తు నేడున్న ప్రజల పాపాలను ఏ విధంగా కడగగలుగుతాడు? ఏ విధంగా క్రీస్తు రక్తంలో ఏ విధంగా కడగబడతారు ప్రతి ఒక్క మనిషి అని చెప్పి ఆలోచించగలిగేది ఉంటే మీకు మంచి మంచి రెఫరెన్స్ అండి ఈ బైబిల్ గ్రంథం నుంచి చూపిస్తానండి. ప్రతి ఒక్క మనిషి తప్పకుండా వీడియో మొత్తం చూడాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నానండి. ఈ దుర్మార్గుడైన ప్రవీణ్ కుమార్ వాడు నిజంగా క్రైస్తవ్యాన్ని వదిలిపెడితే వాడు క్రైస్తవ్యాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళాడు? వాడు హిందూ ధర్మంలోకి వెళ్ళాడా? లేకపోతే ఖురాన్ మన ముస్లిం సోదరులు నమ్మే అల్లాను ఆశ్రయించాడు? ఎవరిని ఆశ్రయించాడు? వాడి గ్రంథం ఏందో చెప్పాలి. ఆ గ్రంథం గొప్పతనం ఏంటిదో వాడు ఇదే విధంగా ఈ పాంప్లెంట్ ఏ విధంగా అయితే రాశాడో, వాడు ఏ గ్రంథం దగ్గరికి వెళ్ళాడో, ఏ మతాన్ని స్వీకరించాడో, వాడు ఆ గ్రంథం దగ్గరికి వెళ్ళి హిందూ ధర్మాన్ని స్వీకరిస్తే భగవద్గీత గురించి కానీ, లేకుంటే రామాయణం గురించి, లేకుంటే వేదాల గురించి, శివపురాణం గురించి, ఉపనిషత్తుల గురించి వాడు ఏ దాన్ని స్వీకరించాడో, వానికి ఏది దేవుని గ్రంథం అనిపించిందో ఆ గ్రంథం యొక్క గొప్పతనం చెప్పి అది పాంప్లెట్ లెక్క ఒక 10 పేపర్లు రాసి అందరికీ పంచుకుంటే దాని గొప్పతనం చెప్తే ఎవరికి ఎలాంటి బాధ లేదండి. ఈ దుర్మార్గపు విధవ క్రైస్తవ్యాన్ని వదిలేసి అన్యాయంగా వాడు బైబిల్ మీద బురదయలే కార్యక్రమాలు చేస్తున్నాడండి. అది ఎంతవరకు కరెక్టో ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. వీటి గురించి కొన్ని మాటలు మనం చూడగలిగేది ఉంటే, ఎప్పుడండి? మొదటి కొరింథీయులకు 1 అధ్యాయం 18 వచనం చూడగలిగేది ఉంటే, సిలువను గూర్చిన వార్తనట. సిలువను గూర్చిన వార్త అంటే బైబిల్లో ఉన్న మాటలట. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకాట దేవుని శక్తి. బైబిల్ గ్రంథంలో ఏముందండి? నశించుచున్న వారికి, నాశనానికి పోయే ఈ ప్రవీణ్ కుమార్ కానీ ఎంతమంది అయితే అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని దూషిస్తున్నారో, ఈ నాశనానికి పోయే అజ్ఞానపు మూర్ఖం వెధవలందరికాట బైబిల్ గ్రంథం వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకాట బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క శక్తి దాగుందండి. ఇక రెండోదిగా చూడగలిగేది ఉంటే ప్రసంగి 7:24 చూడగలిగేది ఉంటే, సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? ఈ తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ గానికి అంత సబ్జెక్ట్, అంత నాలెడ్జ్ లేదండి. ఏంటంట? సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది బైబిల్ గ్రంథం అండి. సత్యవేద గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న జ్ఞానం అంటే ఎట్లున్నదట? దూరముగాను, సత్యమైనదట దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? అరే ప్రవీణ్ కుమార్, నువ్వు కాదు కదా, నీ గురువు అని పిలుచున్నావు కదా, వాడు బ్రోకర్ కరుణాకర్ గాడు కానీ, ఆ తెల్లపంది లలిత్ గాడు కానీ, ఇంకెంతమంది దుర్మార్గులు అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు వారిని అవమానపరుచుకుంటా సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్లో కానీ, ఫేస్బుక్లో కానీ వీడియోలు అప్లోడ్ చేస్తున్న మూర్ఖులందరికీ నేను చెప్పేది ఒకటే విషయం. మీరు నిజంగా రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళైతే, మీ దేవుళ్ళ పట్ల మీకు నిజంగా భక్తి, భయం ఉంటే మీ గ్రంథాల గొప్పతనం చెప్పండి రా, ఎవరికి ఎలాంటి బాధ లేదు. అది పక్కకు పెట్టి అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని దూషించడం ఎవరికి న్యాయం కాదని ప్రతి ఒక్క మనిషి గుర్తుంచుకోవాలండి. ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే మొదటి యోహాను 4:8 చూడగలిగేది ఉంటే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరగడు. ఈ నల్లపంది ఈ ప్రవీణ్ గానికి ప్రేమ లేదు కాబట్టి దేవుడు అర్థం కాలేదండి. అర్థం కాక వీడికి అర్థం కాలే అని చెప్పి దాని మీద బురద వెళ్ళడం ఎంతవరకు న్యాయం ప్రతి ఒక్క మనిషి ఆలోచించాలండి. 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు చనిపోతే నేడున్న ప్రజల పాపాలను ఏ విధంగా కడగగలడు? ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం పోయిన యేసుక్రీస్తు ఇప్పుడు ఏ విధంగా మనుషుల పాపాల నుండి విడిపించగలడు, వాళ్ళ పాపాలను కడగగలడు అంటూ ప్రశ్నించడం జరుగుతున్న ఈ మూర్ఖపు విధవకు వీడికి బైబిల్ గ్రంథం నుంచి సమాధానాలు చూపిస్తానండి. యేసుక్రీస్తు వారి రక్తం అంటే ఏంటిదో వీడికి తెలియదండి. బైబిల్ మీద జ్ఞానం లేదు. అజ్ఞానపు విధవ ప్రవీణ్ కుమార్, తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్, ఈ నల్ల పందిగానికి కనీస జ్ఞానం లేదు. ఒకసారి మనం చూడగలిగేది అంటే మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుంచి 28 కానీ, ఇదే విషయాన్ని మార్కు సువార్త 14:22 నుంచి 24, రెండు అధ్యాయాలలో, రెండు పుస్తకాలలో ఇదే వచనం గురించిన సందర్భం ఉంటుందని నేను ఒక్కటి చదువుతా. మత్తయి సువార్త 26 నుంచి 26 అధ్యాయం 26 వచనం నుంచి 28 వరకు. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని అక్కడ ఉన్న 12 మంది శిష్యులు ఉంటారండి. వేరే వచనం ఉంటుంది పై వచనంలో. ఈ 12 మంది శిష్యులాట వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శారీరం అని చెప్పెను. ఒక రొట్టె ముక్క తీసుకొని యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యులకు చించి ఇచ్చుకుంటూ ఇది నా శారీరం అని చెప్పెను. కింద మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది మీరందరూ త్రాగుడి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి అని ఆ 12 మంది శిష్యులకు ఇచ్చుకుంటా, ఇది నా రక్తము. ఏమంటున్నాడు? ఆ గిన్నెలో త్రాగమంటూ ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఈ నిబంధన అనే పదం కింద గీత పెట్టి కింద ఉంటుందండి, క్రొత్త నిబంధన రక్తము అనే పదం ఉంది. ఏంటంటే ఇది? ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న క్రొత్త నిబంధన రక్తమట. ఏంటిదండి క్రొత్త నిబంధన రక్తం అంటే? 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు రక్తం గార్చిన్లే, ఇప్పుడే విధంగా కడగబడతాడు, ఇప్పుడే విధంగా మనుషుల యొక్క పాపాల నుండి విడిపించగలుగుతారంటే ఏదో కాదండి. యేసుక్రీస్తు వారి రక్తము, యేసుక్రీస్తు వారి శరీరం ఏంటిదట? క్రొత్త నిబంధన గ్రంథం. 27 పుస్తకాలు, 260 అధ్యాయాలు కలిగిన క్రొత్త నిబంధన గ్రంథమే యేసుక్రీస్తు వారి శరీరం, యేసుక్రీస్తు వారి రక్తం అండి. ఇదే వచనం ఎక్కడంటే మార్కు 14:22, 24లో కూడా ఈ వచనం ఉంది. ప్రతి ఒక్క మనిషి జాగ్రత్తగా చూడాలండి. ఇంకొక వచనం మనం చూడగలిగేది ఉంటే లూకా సువార్త 22వ అధ్యాయం 20 వచనం చూడగలిగేది ఉంటే, ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తము వలననైనను, నా రక్తము వలననైనను క్రొత్త నిబంధన. ఇదేనండి క్రొత్త నిబంధన. ఏంటిదట? ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఏంటిదట అండి ఈ రక్తము? ఏంటిదట ఆ శరీరము? ఇది నా శారీర రక్తం వల్ల నియమింపబడిన క్రొత్త నిబంధన అనే పదం ఉందండి బైబిల్లో. ఏంటిదట ఆయన రక్తమైన శరీరము? ఇదేనండి క్రొత్త నిబంధన. శరీరం ఎట్లా తినాలి, శరీరం ఎట్లా త్రాగాలి అని అనేకులు ఆ రోజున్న అనేకులు అడుగుతున్నారండి. ఒకసారి మనం దాని గురించి చూడగలిగేది ఉంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 51 నుండి 55 వచనాలు చూడగలిగేది ఉంటే మనకు అర్థమవుతుందండి. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు కార్చిన రక్తం, యేసుక్రీస్తు వారి శరీరం ఏంటిదంటే అది క్రొత్త నిబంధన గ్రంథం అని ప్రతి ఒక్క మనిషికి అర్థమవుతుందండి. సరే, మనం చూడగలిగేది ఉంటే యోహాను 6 అధ్యాయం 51 నుంచి, పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే అంటున్నాడు యేసుక్రీస్తు వారు. పరలోకము నుండి 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఏంటిదాటండి ఆహారం? శరీరమాట, యేసుక్రీస్తు వారి శరీరం. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం నేనే అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఇంకా 52, యూదులు ఈయన తన శరీరమును ఏలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు, జీవము గలవారు కారాట అనుకుంటే ఏమంటున్నాడు? 54, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. ఏంటిదాట అండి? యేసుక్రీస్తు వారి శరీరం, యేసుక్రీస్తు వారి రక్తం ఏంటిదట? క్రొత్త నిబంధన గ్రంథం. ఇది కూడా తెలియదు. నేను ఎక్స్ క్రిస్టియనా? తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమారు, మూర్ఖపు వెధవ, లోఫర్ బాడకావు, నీకేం తెలుసురా? యేసుక్రీస్తు వారి రక్తం ఏంటిదో తెలుసురా? క్రొత్త నిబంధన గ్రంథం. ఈ క్రొత్త నిబంధన గ్రంథం గురించి ఒక్క రెండు విషయాలు చెప్తానండి మీకు. Guinness Book of World Record, Guinness Book of World Record అండి క్రొత్త నిబంధన గ్రంథం. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే ఏకైక గ్రంథం the Bible, క్రొత్త నిబంధన గ్రంథం. 3495 భాషలలో తర్జుమైన, 3495 భాషలలో తర్జుమైన గ్రంథం అండి. ఎక్కడో యేసుక్రీస్తు వారు ఇజ్రాయెల్ అనే ఒక చిన్న దేశం అండి, బెత్లెహేం అనే ఒక చిన్న పట్టణంలో జన్మించిన యేసుక్రీస్తు వారి మాటలు, అక్కడి మాటలు సముద్రాలను దాటి, అడవులను, ఎడార్లను, పర్వతాలను దాటుకుంటూ ప్రపంచం మొత్తం విస్తరించబడ్డ మాటలండి యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు. అలాంటి ఉన్నతుడైన యేసుక్రీస్తు వారి మాటలను తప్పు పట్టనీకి ఈ ప్రవీణ్ కుమార్ గాడు ఎంత, వీడి బ్రతికెంత అండి? బైబిల్ తప్పు పట్టేటోడు వాడు ఉన్నాడా అండి? తప్పు పడుచున్నాడంటే వాడు నంబర్ 1 దుర్మార్గుడు అండి. వానికి కనీస జ్ఞానం, దేవుడి గురించిన కనీస జ్ఞానం లేదండి. ఒకవేళ తప్పు పడితే నిజంగా ఒప్పైన గ్రంథం ఏదో చూయించి ఆ గ్రంథ ప్రకారం బైబిల్ తప్పట్టాలండి. అది చాతగాని మూర్ఖపు వెధవలు అన్యాయంగా బైబిల్ మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారండి. మంచిదండి. ఈ ప్రవీణ్ కుమార్ ఏమడుగుచున్నాడు? రక్తంతో కడగడం ఏంటిది, పరిశుద్ధ రక్తం ఏంటిది, 2000 సంవత్సరాల క్రితం కార్చడం ఏంటిది అంటూ వ్యంగ్యంగా మాట్లాడుచున్న ఈ దుర్మార్గుడికి రక్తమన్నా శరీరమన్నా ఏంటిదట?
యేసుక్రీస్తు ప్రభు ఏమైనాడంటే వాక్యమైనాడండి. సరే, మనం చూడగలిగేది ఉంటే ఒక రెండు వచనాలు చూశానండి. మొదటి పేతురు 1వ అధ్యాయం 18వ వచనం చూడగలిగేది ఉంటే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా, మీకు తెలుసు కదా అంటున్నాడు. ఏంటిదట అండి? ఏ విధంగా విమోచన మనిషి కంటే ఏమని చెప్తున్నాడు? అమూల్యమైన రక్తము, అమూల్యమైన రక్తము చేతను అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. క్రీస్తు రక్తం అండి. 2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారి శారీర రక్తం వలన నియమింపబడిన క్రొత్త నిబంధన. ఈ మాటల ద్వారానాట మనిషికి విడుదల. ఈ మాటల ద్వారానే మనిషికి పట్టిన, హృదయానికి పట్టిన రోగమైన పాపపు రోగం, శరీరానికి కాదండి. శరీర రోగాలు వేరు, హృదయ రోగాలు వేరు. మనసుకు పట్టింది రోగం. ఈ మనసుకు పట్టిన రోగాలను బాగు చేయగలిగే మాటలు కలిగిన గ్రంథమే బైబిల్ అండి. ఈ పాపం అనే రోగాల కాట మందెవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఎవరు? వాక్యమై ఉన్నాడు. క్రొత్త నిబంధన అయి ఉన్న వాక్యమై ఉన్న యేసుక్రీస్తు వారు. మంచిదండి. చివరిగా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం మనం చూడగలిగేది ఉంటే, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసెను. యాజకులుగాను చేసెనాట. ఏంటిదటండి? మంచిగా వచనం చూడగలిగేది ఉంటే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, మనలను ప్రేమించుచు అట తన రక్తము వలన, ఎవరి రక్తము? యేసుక్రీస్తు రక్తం వలన మనలను, మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. మన పాపాల నుండి మనకు విడుదల కావాలంటే యేసుక్రీస్తు వారి రక్తం అండి. ఇది నా శారీర రక్తం వల్ల నియమింపబడిన క్రొత్త నిబంధన. 27 పుస్తకాలు, 260 అధ్యాయాలు కలిగిన Guinness Book of World Record. ఈ ఆరిన నేల మీద దీనికంటే ఉన్నతమైన గ్రంథం అంటూ ఏదీ లేదండి. ఒకలా ఉంటే ఈ మత పిచ్చి పట్టిన మతోన్మాద కుక్కలు, మూర్ఖులు వాళ్ళ గ్రంథాన్ని పట్టుకొని వచ్చి కూర్చోవాలండి. వాళ్ళ గ్రంథం గురించి, వాళ్ళ గ్రంథంను చూయించుకుంటూ, వాళ్ళ గ్రంథంలో ఉన్న రెఫరెన్సులు చూయిస్తూ మాట్లాడాలండి. అది చేతగాని మూర్ఖ వెధవలు అన్యాయంగా బైబిల్ గ్రంథాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడద్దండి.
యేసుక్రీస్తు వారి రక్తం అన్నా, యేసుక్రీస్తు వారి శరీరం అన్నా, యేసుక్రీస్తు వారన్నా ఆయన ఎవరో కాదండి. ఆదియందు వాక్యముండెను, యోహాను 1:1. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అదే 1:14ల ఆ వాక్యమే శరీరధారి అయి, ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చెనని చెప్పి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలండి. ఈ ఆరిన నేల మీద బైబిల్ కంటే ఉన్నతమైన గ్రంథం ఏదీ లేదంటూ మీ అందరికీ చెప్పడంలో చాలా సంతోషిస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఏం చేయాలంటే, దేవుని యొక్క మనసు మనందరికీ తెలవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క మనిషి, దేవుణ్ణి ప్రేమించే ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా బైబిల్ని చదవాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ thank you very much.